అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫామ్ హౌస్కి నిన్న హరీష్ రావు పోయిండు. హరీష్ రావుతో kcr దాదాపు మూడు గంటలు రహస్య చర్చ పెట్టిండు. ఆ చర్చలో మూడు అంశాలు ప్రధానంగా తెరపైకి వచ్చిందనేది వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి Ktr మొన్ననే kcr ఫామ్ హౌస్ పోయి రెండు గంటల సేపు kcr తో రహస్య భేటీ పెట్టిండు. ఆ భేటీలో Ktr కు kcr చెప్పిండట, అసలు Kavitha పంచాయతీ ఏంది, Kavitha ఏమనుకుంటుంది, BRS పార్టీలో ఉందామనుకుంటుందా పోదామనుకుంటుందా, ఎందుకు ఈ టైంలో పంచాయతీ పెడుతున్నది, BRS పార్టీ ఇప్పుడే మంచిగా ఊపి మీదకి వస్తూ ఉంది, BRS పార్టీ పైన పాజిటివిటీ పెరుగుతూ ఉంది, BRS పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేటటువంటి దశ కనబడుతున్న ఈ మూమెంట్లో ఎందుకు Kavitha పంచాయతీ పెడుతుంది, అసలు Kavitha కి ఏం కావాలి, Kavitha వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, అసలు ఏంది Kavitha పంచాయతీ అనేది ఒకసారి మాట్లాడండి అని చెప్పి kcr Ktr తో చెప్పినప్పుడు Ktr BRS పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లను Kavitha వాళ్ళ ఇంటికి తోలిండు. సో ఆ సీనియర్ లీడర్లు Kavitha వాళ్ళ ఇంటికి పోయిర్రు, Kavitha తో మాట్లాడిరట, మీకు ఏం కావాలో, ఎందుకు పంచాయతీ పెడుతుర్రు, మన సొంత పార్టీ, మీ కన్న తండ్రి kcr, మీ సొంత అన్న Ktr, మీకు ఏం కావాలమ్మా అని అడిగితే Kavitha నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కావాలి, Ktr స్థాయిలోకి నేను పోవాలి, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే నేను సైలెన్స్ అయిపోతాను Kavitha చెప్పిందట. ఈ సీనియర్ లీడర్లు సరే మేము kcr తో Ktr తో మాట్లాడతాం, నువ్వు ఓపికతో ఉండు అని చెప్పి Kavitha కు చెప్పిరట. ఈ సీనియర్ లీడర్లు పోయి kcr కి చెప్పిరట, సార్ ఆమె వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి అడుగుతా ఉంది, మరి ఏం చేద్దాం సార్ అని చెప్పి అడిగితే లేదు లేదు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇయ్యము, నో ఛాన్స్ అని చెప్పి kcr చెప్పేసిండు అనేది ఓ ప్రధానమైనటువంటి చర్చ నడిచింది. తర్వాత Kavitha మీడియా చిట్చాట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు మాట్లాడిందని చెప్పి నిన్నట్టుండి ప్రచారం అవుతా ఉంది. నేను kcr కు లేఖ పంపితే నీకు నొప్పేంద్రాబాయ్, మీరు ఎవర్రా అంతా మాట్లాడడానికి, నా పైన కొంతమంది కుట్రలు పన్నుతా ఉన్నారు, నేను ఇంటి ఆడబిడ్డని, సొంత ఆడబిడ్డ పైనే కుట్రలు పన్నుతా ఉన్నారు, BRS పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో నా పైన తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, కొంత యూట్యూబ్ ఛానళ్లకు డబ్బులు ఇచ్చి నా పైన తప్పుడు కథనాలు పెట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్సీ Kavitha మీడియా చిట్చాట్లో మాట్లాడినారు. BRS పార్టీ Bjp లోకి విలీనం కాబోతుందంటూ కూడా Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. అయితే పెద్ద పంచాయతీ అయింది. Kavitha ఐదు పేజీల లేఖ పంపడం, ఆ లేఖ తెరపైకి రావడం, సోషల్ మీడియాలో వైరల్ కావడం, Kavitha అమెరికా నుండి హైదరాబాద్కు వచ్చినాక శంషాబాద్ ఎయిర్పోర్ట్లో kcr దేవుడు, kcr మంచోడు, కానీ kcr చుట్టూ ఉన్నటువంటి దయ్యాల వల్ల ఇబ్బంది అవుతా ఉంది, ఆ దయ్యాల kcr ని ఇబ్బంది పెడుతురు, BRS పార్టీని ఇబ్బంది పెడుతుర్రు, ఆ దయ్యాలు పోతే అన్ని బాగానే ఉంటాయని చెప్పి Kavitha మాట్లాడింది. తర్వాత డైరెక్ట్ Ktr ని టార్గెట్ చేస్తూ ట్విట్టర్లో ట్వీట్ పెడితే సరిపోదు, పార్టీని కూడా పట్టించుకోవాలి, kcr కి కాళేశ్వరం విచారణ గురించి నోటీస్ ఇచ్చినప్పుడు ఎవ్వరు మాట్లాడలే, మరి Ktr కి నోటీస్ ఇచ్చినప్పుడు BRS వాళ్ళు గజం గజం ఎగురుకుంటూ మాట్లాడుతున్నారు ఎందుకు అంటే kcr నాయకుడు కాదా, ఓన్లీ Ktr నాయకుడా అని చెప్పి ఇట్లా కూడా Kavitha ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేసింది. అంటే Kavitha చాలా క్లియర్ కట్గా ఉంది, నేను BRS పార్టీలో ఉండదలుచుకోవట్లేదు, నేను కొత్త పార్టీ పెట్టబోతున్నా, అది తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అని చెప్పి టీబీఆర్ఎస్ అనేటటువంటి ఒక పార్టీ వినబడుతున్నది. వచ్చే నెల రెండవ తారీఖు Kavitha పార్టీ ప్రకటించబోతా ఉందట, ప్రెస్ మీట్ పెట్టబోతా ఉంది. ఆ పార్టీకి లైట్ బ్లూ కలర్ జెండా ఆవిష్కరణ కూడా చేయబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో Kavithaతో సీనియర్ లీడర్లు మాట్లాడినా కూడా ఎక్కడ కూడా ఆమె తగ్గలేదు, ఇంకెక్కువనే మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప ఎక్కడ వెనుకడిగేసేటటువంటి ప్రయత్నం చేస్తలేదు. అయితే Ktr తో మాట్లాడిండు, Ktr అమెరికాకి వెళ్ళిపోయిండు, ఆయన బయట దేశాలలో పర్యటన చేస్తూ ఉన్నాడు. సో BRS పార్టీకి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ ఏదో చేస్తున్నారు. Twenty five years celebration K T R యూఎస్లో, లండన్ అటు సైడ్ కూడా బయట విదేశాలలో సెలబ్రేట్ చేస్తూ ఉన్నాడు. అక్కడ కూడా BRS పార్టీ లీడర్లు కొంతమంది ఉంటారు కదా, కొంతమంది IT cell, IT వింగ్కి సంబంధించినటువంటి వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువ BRS పార్టీకి ఈ IT wing నుండే నడుస్తుంది. అంటే అమెరికా నుండి, యూఎస్, లండన్ అటు సైడ్ నుండే ఎక్కువగా సోషల్ మీడియాని నడిపించే ప్రయత్నం చేస్తారు చాలామంది. కాబట్టి Ktr వాళ్ళ దగ్గర పోయి ఏదో సెలబ్రేషన్ చేస్తున్నాడు BRS పార్టీకి సంబంధించిన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యానివర్సరీ. మొన్ననే వరంగల్లో భారీ బహిరంగ సభ నడిచింది పోయిన నెల. సో ఇప్పుడు అడిగి పోయే ప్రయత్నం చేసిండు యూఎస్కి. హరీష్ రావు నిన్న kcr ఫామ్ హౌస్కి పోయిండు, పోయి అనేకమైనటువంటి అంశాలపైన మాట్లాడిండట. సో హరీష్ రావుతో kcr Kavithaతో లాస్ట్ మాట్లాడిద్దామనే ప్రయత్నం చేయబోతున్నా అనేది ఒక చర్చ. అంటే ఇప్పుడు kcr డైరెక్ట్ రంగంలోకి దిగిండు. ఇన్ని రోజులు BRS పార్టీ లీడర్లు పోయి మాట్లాడిరు, వాళ్ళు వీళ్ళు చెప్పిరు, ఎక్కడ కూడా Kavitha వినలే. ఇప్పుడు డైరెక్ట్ kcr మాట్లాడే పరిస్థితి లేదు Kavithaతో. ఎందుకంటే Kavitha kcr తో మాట్లాడొద్దు అన్న అనే అనే ఒపీనియన్లో ఉంది కాబట్టి లేఖ పంపించింది. ఇప్పుడు Kavitha నిజంగానే kcr తో మాట్లాడాలనిపిస్తే డైరెక్ట్ పోయి మాట్లాడొచ్చు, ఫోన్లో మాట్లాడొచ్చు, వాట్సాప్లో మెసేజ్లు పెట్టొచ్చు, లేకపోతే మెయిల్ పెట్టొచ్చు, ఇంకా వేరే విధ విధంగా kcr తో మాట్లాడొచ్చు. మరి లేఖ ఎందుకు పంపించింది? ఆమె లేట లేఖ ఇంటెన్షన్ ఏంటంటే నేను kcr తో మాట్లాడను, kcr తో మాట్లాడను, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఆయనతో మాట్లాడడానికి నాకు ఓపిక లేదు, కాబట్టి నేను లేఖ పంపిస్తా, లేఖ చదివి ఆయనే ఒక క్లారిటీలోకి వస్తానని చెప్పి Kavithaకు అర్థమైంది కథ. కాబట్టి kcrకి లేఖ పంపింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే నిన్న హరీష్ రావు kcr తో ఏం మాట్లాడిండు, ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. హరీష్ రావు పోయిండు, kcr తో డిస్కస్ చేసిండు, మూడు అంశాలు ప్రధానంగా మాట్లాడేదట. ఒకటి, ఎమ్మెల్సీ Kavithaని ఏం చేద్దాం, Kavitha BRS పార్టీ నుండి వెళ్లకుండా చేసే ప్రయత్నం చేయాలి. అంటే ఏం చేద్దాం, Kavithaతో నువ్వు మాట్లాడు, ఒకసారి ఫైనల్గా మాట్లాడి ఆమెకి ఏం కావాలి ఏందనేది కొంత చూసే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే హరీష్ రావుకు ట్రబుల్ షూటర్ అనేటటువంటి ఒక పేరుంది. హరీష్ రావు అన్నీ కొంత మాట్లాడగలుగుతాడు, సర్దమణిగేయగలుగుతాడు, హరీష్ రావు వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసి పార్టీ వ్యవహారాలన్నీ చక్కదిద్దగలుగుతాడు అనేటటువంటి ఒక ఒపీనియన్ kcrకు ఉంటుంది. హరీష్ రావు అన్నింటినీ ఫేస్ చేయగలుగుతాడు. కాబట్టి హరీష్ రావు పెద్ద మనసుతోటి పెద్ద మనిషి లెక్క Kavitha దగ్గరికి పోయి Kavithaతో మాట్లాడు అని చెప్పి kcr చెప్పిండు. లాస్ట్గా చాలా మందితో మాట్లాడిస్తే Kavitha ఒప్పుకోలేదు, లాస్ట్ ఒకసారి ప్రయత్నిద్దాం, ఇంట్లో మనిషి కూడా పోయి మాట్లాడితే బాగుంటుంది కదా వాళ్ళని వీళ్ళని పంపడం కంటే, కాబట్టి నువ్వు పోయి మాట్లాడు హరీష్ అని చెప్పి kcr హరీష్ రావుతో చెప్పిండట. తర్వాత Kavitha పార్టీ నుండి వెళ్ళిపోతే ఒకవేళ పార్టీ పైన నెగిటివిటీ వస్తే దాన్ని ఎట్లా కవర్ చేద్దాం, పార్టీ నెగిటివిటీని ఎట్లా కాపాడుకుందాం. ఎమ్మెల్సీ Kavitha బయటికి పోయిన తర్వాత పార్టీ పైన నానా రకాల అభాండాలు వేస్తుంది. ఆ పార్టీలో అందరూ కరెక్ట్ ఉండరని, ఆ పార్టీ మొత్తం Ktr ఆగం చేసిందని, kcr ఆగం చేసిందని, Ktr అహంకారం అని, ఆ పార్టీ కేడర్ కూడా చక్కగా లేదని, అంత ఇబ్బంది ఇబ్బంది ఉందని, ఆగమాగం ఉందని చెప్పి అనేక రకాలుగా Kavitha మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ Kavitha బయటికి పోయిన తర్వాత BRS పార్టీ పైన Kavitha నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తే దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, పార్టీ పైన Kavitha వ్యతిరేకత వస్తే ఆ వ్యతిరేకతను మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోదాం అనేటటువంటి ఒక ఒపీనియన్ని హరీష్ రావుతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసిందట. తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఒకవేళ కొత్త పార్టీ పెడితే మన పార్టీని ఏమైనా డ్యామేజ్ చేస్తే మనం ఏ విధంగా కంట్రోల్ చేద్దాం, ఏ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం అనేది ఒక అంశం డిస్కస్ చేసిన అనే ఒక చర్చ నడుస్తూ ఉంది. తర్వాత కాళేశ్వరం విచారణకు kcr డైరెక్ట్ ఐదో తారీఖు పోబోతున్నాడు. సో ఆ విచారణకు నేను పోతే ఎట్లుంటుంది, పబ్లిక్ ఒపీనియన్ ఏంది, పబ్లిక్ ఏమనుకుంటుర్రు, నేను విచారణకు పోతే పబ్లిక్ అరే పాపం ఇంత పెద్ద మనిషి, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, అరే రెండు సమ రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనను తీసుకుపోవడం ఏంది, ఆయన పైన కుట్రలు చేయడం ఏందని పబ్లిక్ ఏమైనా సానుభూతి వస్తుందా, ఏమైనా పాజిటివిటీ క్రియేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందా అని చెప్పి హరీష్ రావుతో ఒక ఒపీనియన్ అడిగిండని. తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఒకవేళ BRS పార్టీ పైన విపరీతమైన ఆరోపణలు చేసి ఏ ఆ పార్టీలో బీసీల గురించి మాట్లాడరు, ఎస్సీల గురించి మాట్లాడరు, మైనార్టీల గురించి మాట్లాడరు, అసలు ఆ పార్టీ క్యాడర్నే పట్టించుకోరు అని చెప్పి Kavitha ఒకవేళ ప్రెస్ మీట్లో చెప్తే ఈ ఈ డ్యామేజ్ని ఎట్లా మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం, ఎట్లా మన వైపు కవర్ చేద్దాం అని కూడా హరీష్ రావుతో డిస్కషన్ చేసిందని ఒక చర్చ ఉన్నది. తర్వాత ఇంకో అంశం ఏంటంటే ఒకవేళ Kavithaతో BRS పార్టీ లీడర్లు వెళ్ళిపోతే మనం ఎట్లా కవర్ చేద్దాం, తర్వాత BRS పార్టీ లీడర్లు Kavitha వెనకాల ఎంతమంది ఉన్నారు, ఇప్పటికిప్పుడు Kavitha ఒకవేళ BRS నుండి ఎగ్జిట్ అయితే ఎంతమంది లీడర్లు BRS కి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు, సో వాళ్ళతో మాట్లాడండి, డిస్కస్ చేయండి. ఒకవేళ స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్స్ kcr ఇచ్చే ప్రయత్నం చేస్తుండే BRS పార్టీ లీడర్లకి, ఇన్ కేస్ ఒకవేళ BRS పార్టీని వదిలేసి Congress లోకి పోయినా, Bjp లోకి పోయినా, కొత్త పార్టీలోకి పోయినా తిరిగి వెనక్కి తీసుకోము. ఇప్పుడు దాదాపు BRS పార్టీ పది మంది ఎమ్మెల్యేలు Congress లోకి పోయిర్రు, నానా రకాల ప్రయత్నాలు చేసిరు, సార్ వచ్చేస్తాం ప్లీజ్ అని చెప్పి చాలామంది అన్నారట. మాకు మిస్టేక్ అయింది సార్, ఏదో తెలిసి తెలియక పోయినాం, Revanth Reddy రమ్మన్నాడు నమ్మిపోయినాం, ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తాం సార్ అంటే kcr దగ్గరికి తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేస్తలేడు. ఏ లేదు మీరు తప్పు చేసి అనర్హత వేటు పడాల్సిందే, ఉప ఎన్నికలు రావాల్సిందే అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి kcr పార్టీ నుండి వెళ్ళిపోతే అటేగా మళ్ళీ అధికారంలోకి వచ్చినా తీసుకోము, ఒకటికి పదిసార్లు ఆలోచించి వెళ్ళండి అని చెప్పి kcr ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈ టైంలో kcr ఆ ఇన్స్ట్రక్షన్ ఎందుకు ఇస్తున్నాడు అంటే Kavitha కొత్త పార్టీ పెడితే BRS లీడర్లు వెళ్ళిపోతారేమో, వాళ్ళకు భయం ఉండాలి. అరే మొన్న పది మంది ఎమ్మెల్యేలు పోతే వాళ్ళని మళ్ళీ వస్తా అంటే కూడా రానియలే, మనం కూడా పోతే మన దుకాణం బంద్ అవుతుందేమో, రేపటి రోజు BRS వస్తే మనం దగ్గరికి కూడా రానియడేమో. ఎందుకంటే kcr అసలే మొండి మనిషి, సో ఏదైనా స్ట్రిక్ట్లీ ఆయన తీసుకుంటున్న నిర్ణయం ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు. సో వద్దులే అనే ఒపీనియన్లో BRS కూడా వస్తుందనే ఆలోచనతోటి బెదిరించే ప్రయత్నం చేస్తుండు kcr. కాబట్టి మొత్తానికి kcr రంగంలోకి దిగిండు. సో Ktr వాళ్ళు వీళ్ళందరూ Kavithaతో డిస్కస్ చేసిరు. Kavitha ఎక్కడ కూడా వింటలేదు. ఏ నాకు వర్కింగ్ ప్రెసిడెంటే కావాలి, లేకపోతే వేరే ఆప్షనే లేదన్నట్టుగా Kavitha వ్యవహారం ఉన్నది. సో మొత్తానికి Ktr కూడా యూఎస్కి వెళ్ళిపోయిండు, మాట్లాడిండు, Ktr పని కూడా అయిపోయింది. తర్వాత kcr కూడా డిస్కస్ చేద్దాం అనుకున్నాడట, కానీ kcr Kavitha దగ్గరికి పోతే బేరానికి వచ్చిందని అనుకుంటారు. ఇప్పుడు ఇన్ కేస్ బిడ్డ దగ్గరికి పోయి ఏమైంది నాన్న నీకంటే ఆమె ఇంకెక్కువ రెచ్చిపోతుంది కదా. kcr నా దగ్గరకు వచ్చిందంటే నాకు ఎంత పవర్ ఉంటే మా నాన్న నా దగ్గరికి రావాలి, నాకు ఎంత BRS పార్టీలో ఎక్కువ క్యాడర్ ఉంటే మా నాన్న నా దగ్గరికి రావాలని Kavitha కూడా అనుకుంటుంది కదా. సో kcr ఆ స్కోప్ ఇస్తలేడు ఎక్కడ కూడా. సో నేనే Kavithaతో డైరెక్ట్ మాట్లాడితే Kavitha ఇంకా ఎక్కువ రెచ్చిపోతుంది, మా నాన్నే నా దగ్గరకు వచ్చి మాట్లాడినా, BRS పార్టీ అధ్యక్షుడే వచ్చి మాట్లాడిండు అంటే నాకు అంత బలమైన కేడర్ ఉంది BRS లో, నేను లేకపోతే BRS లేదు అనే ఓవర్ కాన్ఫిడెన్స్లోకి Kavitha వెళ్ళిపోతుందేమో. కాబట్టి kcr మాట్లాడతలేడు. ఇప్పుడు అందరూ BRS పార్టీ లీడర్లు Kavithaతో మాట్లాడితే ఆమె ఇంటలేదు కాబట్టి సో కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడిద్దాం. ఇప్పుడు Ktr Kavithaతో మాట్లాడే పరిస్థితి లేదు, ఎందుకంటే డైరెక్ట్ Kavitha కేటీఆర్ని అటాక్ చేస్తున్నది. సో కేటీఆర్కి అది నచ్చట్లేదు, డైరెక్ట్ నన్ను అటాక్ చేస్తుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది, నా గురించి మాట్లాడుతుంది, నీకేంద్రాబాయ్ నీకేం నొప్పిరాబాయ్ అనేటటువంటి స్లోగన్లో డిస్కస్ చేస్తుంది. సో ఇది పద్ధతి కాదు కదా అని Ktr కూడా ఎందుకో నచ్చట్లేదు. కాబట్టి హరీష్ రావు kcr వాళ్ళ అల్లుడు, Kavithaకు బావ అవుతాడు. సో బావనే తీసుకుపోయి మాట్లాడిద్దాం అంటే బావతోనే మాట్లాడిద్దాం ఒకసారి అనే ఆలోచనలో kcr ఉన్నట్టుగా ఒక చర్చ ఉన్నది. సో హరీష్ రావుతో చెప్పినట్టు లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి మాట్లాడు, డిస్కస్ చేయి, ఏమంటుందో Kavitha చూద్దాం, విందాం, వింటే ఓకే, వినకపోతే వదిలేయండి, లాస్ట్ హరీష్ రావు వెళ్ళి మాట్లాడండి అని చెప్పి సో హరీష్ రావుతో నిన్న kcr డిస్కస్ చేసిందని ఒక చర్చ ఉన్నది. మూడు నాలుగు గంటల సేపు లంచ్ టైంలో కేసీఆర్తో హరీష్ రావు డిస్కస్ చేసిందట. మరి హరీష్ రావు ఈ రోజో రేపో Kavithaతో మాట్లాడొచ్చు, మాట్లాడి మరి ఆమె డిసిషన్ ఫైనల్ చేయొచ్చు. మ్యాక్సిమం హరీష్ రావు చెప్తాడు, ఎందుకమ్మా ఈ పంచాయతీ ఎంత మంచిగా BRS లో ఉండక రేపటి రోజు BRS అధికారంలోకి వస్తే ఓ హోమ్ మినిస్టరో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇస్తారు. ఇప్పుడు నువ్వు కొత్త పార్టీ పెట్టడం వల్ల వచ్చేటటువంటి లాభం ఏముంది? నువ్వు కొత్త పార్టీ పెట్టినా kcr ఎజెండాలు కేసీఆర్కు ఉంటాయి, kcr వ్యూహాలు కేసీఆర్కు ఉంటాయి. అవసరం అనుకుంటే kcr మా బిడ్డను Revanth Reddy ట్రాప్ చేసి పార్టీ పెట్టించిండు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ట్రాప్ చేసి పార్టీ పెట్టించిర్రు, మా బిడ్డ అమ్ముడు పోయిందని కూడా చెప్తే నువ్వు ఏం చేస్తావు అనే ఒపీనియన్లో చెప్పొచ్చు. అంటే బేసిక్గా kcr వ్యూహాలన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా. సో రాజకీయాలలో అన్నీ జరగవచ్చు, అన్నీ సాధ్యమే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి పైన వైఎస్ షర్మిల వెయ్యి వెయ్యి అంటే వెయ్యి చెప్పింది. మా అన్నయ్య మమ్మల్ని గెట్టేసిండు అన్నది, ప్రజలను మోసం చేసిండు అన్నది చాలా చెప్పింది. కాబట్టి రెండు మూడు అంశాలు ఉంటాయి ఇక్కడ. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నప్పుడు షర్మిల బయటకు వచ్చి అధికారం కోల్పోయింది. కానీ ఇప్పుడు Kavitha వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆమె పార్టీ పెట్టే నిర్ణయం తీసుకుంటున్నది. కాబట్టి మరి ఇది కొంత Kavitha కూడా నెగిటివ్ కావచ్చు అనే ఒక చర్చ ఉంది. కావాలనే Kavithaను ముందు పెట్టి ఇదంతా నడిపిస్తున్నారు Congress వాళ్ళే అనేటటువంటి ఒక ఒపీనియన్లో కూడా వస్తారు. కాబట్టి హరీష్ రావు Kavitha మైండ్ వాష్ చేయవచ్చు, Kavithaతో మాట్లాడే ప్రయత్నం చేస్తే Kavitha ఏమైనా చేంజ్ కావచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉంది. మరి కాకపోతే ఆమె కర్మ ఏం చేయలేము. కానీ kcr ఓపెన్గా ఉన్నాడట, వింటే వింటది, లేదా వినదు.
మాట్లాడి చూడు, ఫైనల్ అని చెప్పి kcr రంగంలోకి దిగేటటువంటి కార్యక్రమం చేసిండు. చూడాలి మరి Kavithaతో హరీష్ రావు ఏం మాట్లాడతాడు, Kavitha ఒప్పుకునే ప్రయత్నం చేస్తుందా, హరీష్ రావు మాటలు వినే కార్యక్రమం చేస్తుందా, లేదంటే లేదు కొత్త పార్టీయే ఎజెండాగా ముందుకు పోతా అని చెప్పి Kavitha ఏమైనా డిసిషన్ తీసుకునే ప్రయత్నం చేస్తుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.